డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకున్న రోజు, శుభదినం రోజు ఈరోజు. ఈ రోజు మనం డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకోవడానికి చాలా మంది త్యాగమూర్తులు ఈరోజు ప్రాణాలు ప్రాణ త్యాగాలు చేసిన రోజు ఈరోజు. పంతొమ్మిది వందల నలభై నలభై ఏడులో ఆగస్టు పదిహేనో రోజున బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ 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 మన భారతదేశానికి స్వతంత్రాన్ని ఇచ్చి వెళ్ళిర్రు. వాళ్ళు ఉట్టినే ఏమి ఇయ్యలేదు మనకి, మనము వాళ్ళని తరిమి కొట్టినాము. ఈ రోజుని మనం ఏ రోజు మర్చిపోవద్దు. ప్రతి ఇయరు ప్రతి సంవత్సరము మనం ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన డ్రైవర్లు అందరము ఇదే విధంగా బ్రిటిష్ వాళ్ళని ఎలా అయితే తరిమి కొట్టినామో ఆన్లైన్ సమస్యను కూడా మనము తరిమి కొట్టాలి. ఎందుకంటే ఆన్లైన్ వల్ల మన జీవితాలు నాశనం అవుతున్నాయి. అప్పుడు ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఎట్లా మన మన మీద ఆధిపత్యం చెలాయించిరో ఈ రోజు మన మీద ఆన్లైన్ సంస్థ కూడా మన మీద ఆధిపత్యం చెలాయిస్తుంది. కాబట్టి ఆన్లైన్ వ్యవస్థనే మనము బంద్ చేయాలి. దాని గురించి నేను చెప్పదలుచుకున్నాను. జై భారత్, జై ఇండియా, వందే మాతరం.